హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా అయినా లంచ్ బాక్స్గా అయినా ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా రాగి పిండితో చేసి పెట్టారంటే ఇష్టంగా తినేస్తారండి. చక్కగా మనము అప్పటికప్పుడు క్షణాల్లో చేసి ఇచ్చేయచ్చు. ఈ రాగిపిండి స్నాక్స్ కోసం ముందుగా మనము ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వరకు రాగి పిండి, తర్వాత ఒక కప్పు వరకు గోధుమ పిండి, పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకుని ఈ రెండు పిండిలు చక్కగా కలిసిపోయేలాగా కలిపేసుకుని ఉప్పు అంతా కలిసిపోయాక ఒక 2 నిమిషాల పాటు ఇలాగే కలిపేసుకుని తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు ఒక గుప్పెడు వేసుకుని, అలాగే కట్ చేసిన కరివేపాకు, కాస్త కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ వరకు పెరుగు, ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి కాస్త క్రష్ చేస్తూ మనం పిండిలోకి కలిసిపోయేలాగా బాగా కాస్త ప్రెస్ వేసి ఇలా మనము కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయాక దీంట్లో సరిపడా వాటర్ వేసేసుకొని నార్మల్ చపాతీ పిండిని మనము ఎలా కలిపేసుకుంటామో అలా కాస్త కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనము ఈ పిండిని బ్యాటర్గా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం ప్రెస్ చేస్తూ అంతా కలిపేసుకొని ఈవెన్గా మనము చక్కగా దీన్ని డఫ్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. మొత్తం మనం తీసుకున్న ఇక్కడ పిండికి ఒక హాఫ్ కప్పు నుంచి ముప్పావు కప్పు వరకు మనకు వాటర్ అయితే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో వాటర్ వేస్తూ చక్కగా పిండి మొత్తం ఇలా ముద్దలా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ పిండిపై మనము ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి చక్కగా ఈ పిండి ముద్దకు పట్టించేసి, ఈ పట్టించిన ఈ పిండి ముద్దని కవర్ చేసేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇలా చక్కగా ఆయిల్ అప్లై చేసేసాక కవర్ చేసేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే మనకి పిండి అనేది చక్కగా నానిపోతుంది. తర్వాత మనము వీటిని స్నాక్స్గా ప్రిపేర్ చేసేసుకోవడానికి మనకి డఫ్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత మనకి పిండి అనేది కాస్త సాఫ్ట్ టెక్స్చర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో నుంచి చపాతీ ముద్దలా మనము ఇలా చిన్న చిన్న సైజులు తీసేసుకుని చపాతీ బల్లపై అయినా చేసేసుకోవచ్చు, లేదా ఒక కవర్పై కాస్త ఆయిల్ వేసుకొని దీన్ని ప్రెస్ చేస్తూ మనము చేసేసుకోవచ్చు. ఇలా మనం కాస్త ఆయిల్ వేసి ఇలా చేసినట్లయితే మనకి సులభంగా మనము ఈ స్నాక్ని తొందర తొందరగా ప్రిపేర్ చేసేయచ్చు. ఇలా కాస్త చేత్తో మనం ఇలా ప్రెస్ చేస్తూ చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ చేసేసుకోవాలి. లేదు ఆయిల్ అవసరం లేదనుకున్నా కూడా ఆయిల్ లేకుండా కాస్త వాటర్ వేసి ఇలా మనము ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా మనకు నచ్చిన సైజులో వీటిని ఇలా ప్రెస్ చేసేసుకొని ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు గోధుమ పిండి, టోటల్ ఒక 2 కప్పుల వరకు పిండికి మనకు చక్కగా ఒక 10 నుంచి 12 వరకు ఇలా మనము ఈ రాగిపిండి స్నాక్స్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా ఇన్స్టాంట్గా మనము క్విక్లీగా చేసే simple and healthy breakfast recipe చక్కగా తినేస్తారు. ఇప్పుడు మనము దీన్ని ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఈ చేసిన మనము ఈ రోటీ అనేది మొత్తం మునిగిపోకుండా కాస్త పైకి తేలేలాగా ఇలా వేసేసుకుని మొత్తం ఆయిల్ని ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసేసుకుని రెండు వైపులా చక్కగా మనము ఫ్రై చేసేసుకోవాలి. ఎక్కువగా డీప్ ఫ్రై చేయకుండా ఇలా సరిపడా ఆయిల్తో మనము చక్కగా వీటిని ఫ్రై చేసుకున్నట్లయితే ఎక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేయకుండా మనం హెల్తీగా దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసాక మనం లో ఫ్లేమ్లో చేసుకున్నట్లయితే ఇది చక్కగా ఫ్రై అయిపోయి మనకి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మనకు ఇది చక్కగా ఫ్రై అయిపోతుంది కదా. తర్వాత ఇలా మనం ఆయిల్ నుంచి తీసేసుకుందాము. ఇదే విధంగా మిగతా బ్యాటర్ని కూడా ఇలా చక్కగా మనము ప్రెస్ చేసేసుకుని ఆయిల్లో చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోవడమే. ఇలా మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ రెండు వైపులా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకుని తీసేసుకోవాలి. ఒకేసారి ఒకటి కాకుండా కాస్త చిన్న సైజులో చేసుకుని కాస్త పెద్ద ప్యాన్లో మనము ఒక 3-4 వేసుకున్నా మనకి తొందరగా ఈ రెసిపీ అనేది అయిపోతుందండి. సో చూసారు కదా, మనకు చక్కగా ఫ్రై అయిపోయింది. ఇదే పద్ధతిలో మిగతా పిండిని కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకొని చక్కగా మనము పిల్లలకి ఇచ్చేసామంటే ఇష్టంగా తినేస్తారండి. దీన్ని చట్నీతో అయినా ఏ కర్రీతో తిన్నా భలే రుచిగా ఉంటుంది. సో చూసారు కదా, ఇలా చేసి పెట్టారంటే పిల్లలు మాత్రం చక్కగా ఇష్టంగా తినేస్తారు. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మరిన్ని రెసిపీస్కి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe and do support channel. Thanks for watching.